నమస్తే అండి, నేను రజా. కాంట్రవర్సీకి కాదేది అనర్హం. ఈ రోజున PawanKalyan గారిని ప్రతి కాంట్రవర్సీలోకి లాగుతూ ఇష్టాచారంగా ప్రచారం చేస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మరికొత్త విషయం ఏంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, Revanth Reddy సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అయితే ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కావచ్చు, అందరినీ కూడా పిలవడం అయితే జరిగింది. సో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ఇదే తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ సీఎం ఎవరైతే ఇప్పుడు కేసీఆర్ ఉన్నారో ఆయన్ని కూడా పిలవడం జరిగింది. కానీ తెలుగు రాష్ట్రాల్లో సినిమా యాక్టర్ని కూడా పిలవడం అయితే జరుగుతోంది. telugucinema ఇండస్ట్రీకి సంబంధించినటువంటి యాక్టర్స్ ని, అదేవిధంగా హీరోయిన్స్ ని కూడా పిలుస్తున్నారేమో, లేదంటే ప్రముఖుల్ని, ప్రొఫెసర్స్ ని, వీళ్ళందరినీ కూడా పిలవడం జరుగుతుంది. కానీ జనసేన పార్టీ అధ్యక్షులు PawanKalyan గారిని పిలవట్లేదట. సో ఇప్పుడు దీన్ని పట్టుకొని కొంతమంది ఏలాడుతున్నటువంటి పరిస్థితి. PawanKalyan స్థాయి ఇది కాదు, PawanKalyan స్థాయి అది కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అవబోతున్నటువంటి ముఖ్యమంత్రి PawanKalyan చాలా చులకనగా చూశాడు Revanth Reddy PawanKalyan అని చెప్పేసి రకరకాలుగా ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. అసలు ఇందులో ఎంత మాత్రం నిజం ఉంది? PawanKalyan నిజంగానే Revanth Reddy పిలవలేదంటే ఎస్, పిలవలేదు అనుకోవచ్చు. ఎందుకంటే PawanKalyan గారు ఎవరితో పొత్తులో ఉన్నారు? బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి మరియు బీజేపీ పార్టీలకి పచ్చగడ్డేసిన బొగ్గుమనేటటువంటి రకం. అలాంటిది బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క పార్టీ నాయకుడిని కూడా పిలిచేటటువంటి అవకాశాలు ఉండవు. మరి ముఖ్యంగా మీరు గమనించినట్లయితే కనుక ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ లేదంటే ఇతర వాళ్ళకు అనుబంధంగా ఉన్నటువంటి పార్టీలని పిలుచుకుంటున్నారు తప్ప ఎక్కడ కూడా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని కానీ వ్యక్తులు కానీ పిలవనటువంటి పరిస్థితి. ఏ మాత్రం కూడా తెలియకుండా PawanKalyan ఏదో దూరం పెట్టేశాడు, రేవంత్ రెడ్డికి PawanKalyan కి మధ్య గొడవ ఉంది, PawanKalyan కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వాల్యూ PawanKalyan కి ఇవ్వలేదు Revanth Reddy అంటూ కూడా రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. అసలు విషయం ఏంటంటే PawanKalyan గారు ఇప్పుడు వచ్చేసి బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నారు. మరి పొత్తులో ఉన్నటువంటి పార్టీని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పిలుస్తుంది? సో ఇదన్నమాట దానికి అసలైన జవాబు. కాబట్టి కాంట్రవర్సీ చేసే ముందు దాని ముందు వెనక అసలు ఇది ఎందుకు జరుగుతుంది, ఎందుకు పిలవలేదు, దానికి సంబంధించి కూడా తెలుసుకొని చేస్తే అదొక విధానంగా ఉంటది. అలా కాకుండా నోటికి వచ్చింది కదా అని చెప్పేసి, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వాగితే దాని పర్యవసానాలు కూడా భవిష్యత్తులో చూడాల్సి ఉంటుంది.